డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో తుఫాను ప్రభావంతో భారీగా వీచిన బలమైన గాలులకు కాజులూరు మండలం కోలంక గొల్లపాలెం గ్రామంలో భారీ వృక్షాలు నేలకూలాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావంతో భారీగా వీచిన బలమైన గాలులకు కాజులూరు మండలం కోలంక గొల్లపాలెం గ్రామంలో భారీ వృక్షాలు నేలకూలాయి. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ ఎవరూ జనసంచారం లేకపోవడంతో ప్రమాదం తప్పింది. అదే సమయంలో కోలంక రోడ్లో ప్రయాణిస్తున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అప్రమత్తమై అధికారులను పిలిపించి దగ్గరుండి చెట్టును తొలగించే కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి దగ్గరుండి సహాయక చర్యల్లో పాల్గొనడంతో ఆగమేఘాల మీద చెట్టును యంత్రాలతో తొలగించారు. అలాగే గొల్లపాలెంలో కూడా చెట్లు కూలడంతో మంత్రి సుభాష్ అధికారులను అప్రమత్తం చేసి దగ్గరుండి సహాయక చర్యలను పర్యవేక్షించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం మంత్రి మండలంలోని పలు పునరావాస కేంద్రాలను సందర్శించి ప్రజలకు ధైర్యం చెప్పారు. విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేందుకు కూటమి ప్రభుత్వం సన్నద్ధంగా ఉందని భరోసా ఇచ్చారు. అనంతరం పునరావాస కేంద్రాలలో ఉన్న ప్రజలకు ఆహార పొట్లాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, జనసేన నాయకులు పోలిశెట్టి చంద్రశేఖర్, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం సైలెంట్గా ఉండాలి, వాయిస్ తీసుకుంటున్నారు.
మీరు దోమలు కుట్టకుండా అగరత్తులు వేస్తారు, తీసుకొని భోజనం పెడతారు.
మీరు మళ్ళా కంగారు పడికిని మీ ఇళ్ళలోకి వెళ్ళకండి. ఈ రాత్రి 8-5 కొంచెం బీభత్సంగా ఉంటుంది. మీరు ఇక్కడి నుంచి కదలకండి. అది తగ్గేదాకా కూడా జాగ్రత్తగా ఉండండి.
మీకు ఒక గంటలో గట్టిగా అందుకుంటుంది. పిల్లలందరూ ఎక్కడికి వెళ్ళకండి, ఎక్కడ వెళ్ళకండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రాణ నష్టం నివారించడానికి ఏ చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంటూ ఎక్కడా చిన్న అపశృతి జరగకుండా ఇటు రెవెన్యూ అధికారులు కానీ, ఇటు పోలీస్ అధికారులు కానీ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఈ ఆర్మీ ఫోర్స్ కానీ, నేవీ ఫోర్స్ కానీ, అలాగే ఎన్డీఆర్ఎఫ్ కానీ, అలాగే ఎస్డిఆర్ఎఫ్ కానీ అన్ని బలగాలని సిద్ధం చేసి ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా సరే ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రతి గ్రామంలోని ఒక షెల్టర్ హోమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం పేకేరులో ఉన్నాం. పేకేరులో షెల్టర్ హోమ్ అనేది నేను సుమారు 50 మందిని సేఫ్ సైడ్గా ఎవరైతే ఇళ్ళు అస్తవ్యస్తంగా ఉన్నాయో, లేకపోతే పాకల్లో ఉంటున్న వారు ఉన్నారో, గోడలు ఎక్కడైతే అదువుగా ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఈ షెల్టర్ హోమ్కి చేర్చడం, వాళ్ళకి భోజన సదుపాయాలు కూడా ఇవ్వటం, ఇది అలాగే మేము వ్యక్తిగతంగా స్నాక్స్ కూడా ఇవ్వటం జరిగింది.